తిరుపతిలో Barkaas indo Arabic restaurant అయితే ఓపెన్ చేశారు కొత్తగా. అది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అయితే ఓపెన్ చేశారు. మేము అది ఓపెన్ చేసిన టూ డేస్కే వెళ్ళాము, కానీ నేను వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మేము అనుకోకుండా అక్కడికి వెళ్ళ వెళ్ళామన్నమాట. అంటే నైట్ నైన్ ఓ క్లాక్కి అలా ఇంటి దగ్గర బయలుదేరి వెళ్ళామన్నమాట. అంటే ముందే అసలు ఏమీ ప్లాన్ లేదు, అనుకోకుండా వెళ్ళాము. చాలా బాగుంది రెస్టారెంట్ అయితే. ఎంట్రన్స్లో అయితే వాళ్ళ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అయితే అక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది. అంటే మేము ఎంట్రీ అయిన తర్వాత ముందుగా అయితే లెఫ్ట్ సైడ్ రిసెప్షన్ వచ్చిందనమాట. ఇంకా రైట్ సైడ్ అక్కడ జ్యూసెస్ లాగా ఒక కౌంటర్ ఉందన్నమాట. చాలా బాగుంది అక్కడ. అంటే ఐస్ క్రీము జ్యూస్ అనమాట అక్కడైతే. ఇంకా వెళ్తూ ఉంటే సేమ్ అరబిక్ రెస్టారెంట్ కదా అది, చాలా బాగుంది. ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట మనం అక్కడికి ఎంటర్ అయిన వెంటనే. మంచిగా చాలా అవి అసలు ప్లాస్టిక్ ఫ్లవర్స్ లాగా లేవండి, అవి రోసెస్ నిజంగా ఫ్లవర్స్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. చాలా బాగుంది అక్కడైతే. చాలా జనాలు ఉన్నారు. అసలు మాకైతే మేము వెళ్ళిన ఒక ట్వంటీ మినిట్స్ దాకా మాకు అసలు సిట్టింగ్ ఇవ్వలేదన్నమాట వాళ్ళు. మేము చాలాసేపు నిల్చున్నాము, అంత అంత జనాలు ఉన్నారనమాట అక్కడైతే. అంటే అప్పుడు కొత్తగా ఓపెన్ చేశారు, టూ డేసే అయింది మేము వెళ్ళేటప్పటికి, అందుకోసం అనమాట. అక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే, మామూలుగా మనము ఒక పేషెంట్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు అటు ఇటు ఎలా పరిగెత్తారో డాక్టర్స్, అక్కడ సిస్టర్స్, అక్కడ మేనేజ్మెంట్ అంతా అదే విధంగా వీళ్ళు పరిగెత్తున్నారనమాట. అసలు పరుగెత్తానే ఉన్నారు, అటు ఇటు అటు ఇటు పరిగెత్తున్నారనమాట. అసలు చాలా ఫాస్ట్గా ఉన్నారు అక్కడ వర్క్ చేసే వాళ్ళు. కానీ ఇంకా ఫైనల్గా మాకైతే సీట్స్ సీట్స్ అయితే దొరికాయన్నమాట. మా పక్కన కూడా వేరే వాళ్ళు కూర్చున్నారు. ఇంకా మేము వెళ్ళిన వెంటనే కూడా ఏం ఆర్డర్ చేయాలని మా హస్బెండ్ అయితే చూస్తున్నారనమాట. అంటే మనం ఎప్పుడూ వెళ్ళి వెళ్తూ ఉంటాం కదా రెస్టారెంట్కి, అక్కడ చేసుకుంది ఆర్డర్ చేసుకుంటే అంత మజా ఉండదు కాబట్టి కొద్దిగా డిఫరెంట్గా చేసుకోవాలని మా హస్బెండ్ అయితే చూస్తున్నారనమాట. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ, రోటీ, మండి, ఇద్దరు తినే మండి అయితే చెప్పారనమాట. ఆ చికెన్ కర్రీ ఆ నేమ్ అయితే నేను మర్చిపోయానండి, చాలా రోజులు అయింది కదా, మర్చిపోయాను. ఇంకా మా హస్బెండ్ ఆ బుక్ చదువుతూనే ఉన్నారు, ఒక ట్వంటీ మినిట్స్ చదువుంటారండి ఆ బుక్. నేను అదే అంటున్నా, మీరు చిన్నప్పుడు చదివారా లేదా, ఇప్పుడే చదివేస్తున్నారు బుక్ అంతా అంటే. ఇంకా మా పక్కన కూర్చున్న వాళ్ళు కూడా వాళ్ళకి కూడా నవ్వు వచ్చేసింది. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ ఏమేమి ఐటమ్స్ అవైలబుల్గా ఉన్నాయనేసి తను చూస్తున్నారనమాట. ఇంకా మేము ఆర్డర్ చేసిన ఒక టెన్ మినిట్స్కి వాళ్ళు మాకు ఆర్డర్ కూడా ఇచ్చేసారండి. ముందుగా అయితే వాటర్ బాటిల్ ఇచ్చారు, తర్వాత నాలుగు ప్లేట్స్ అయితే ఇచ్చారనమాట. ప్లేట్లు కూడా చాలా బాగున్నాయి, అంటే రాయల్ ఫీలింగ్ ఉందన్నమాట ఆ ప్లేట్స్ అవి చూస్తుంటే. ఇంకా ఫైనల్గా మాకు ఫస్ట్ అయితే చికెన్ కర్రీ అండ్ రోటీ అయితే వచ్చింది. రోటీ కూడా చాలా పెద్దగా ఉంది. వాళ్ళు పెద్దగా ఉందని ఆఫ్ చేసి, వాళ్ళే ఆఫ్ చేసి ఒక రోటీని ఆఫ్ చేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది రోటీ కూడా. అసలు కర్రీ అయితే ఎంత క్రీమీగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ కానీ. ఇంకా మేము ఫస్ట్ ముందుగా అయితే రోటీ చికెన్ కర్రీ తిన్నామన్నమాట. మాకు అక్కడికే ఫుల్ అనిపించింది. అంటే మేము ఎక్కువ వెళ్ళాలని లేదు కదా, పిల్లలకి నేను మామూలుగా ఎర్లీగా పెట్టేస్తాను అనమాట నైట్ డిన్నరు. అప్పటికే మా పిల్లలకైతే తినిపించేస్తున్నాను నేను. ఇంకా తినిపించేసి తీసుకొని వెళ్ళాం కదా, పిల్లలు అంతగా తినలేకపోయారు. ఇంకా మేము రోటీస్ తినేసిన తర్వాత మండి అయితే ఇద్దరు తినే మండియే చేసాం కాబట్టి మాకు నలుగురికి కరెక్ట్గా సరిపోయిందండి. కొద్దిగా ఎక్కువగానే అనిపించింది, కానీ మేము మిగిలించుకుంటా మొత్తంగానే తినేసామన్నమాట. చాలా బాగుంది మండి కూడా. వాళ్ళు ఇచ్చిన గ్రేవీ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.